సార్ అలా
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. లైట్ తగ్గించి లైట్ తగ్గించి.
అలా ఉండండి ఒకసారి. అన్న మీది అయిపోతే ఒకసారి ఒకసారి.
వెళ్ళమంటారు నన్ను? ఎవరు వచ్చారు అటెండ్ అయ్యారు ఒకసారి పేరు రాసు. లేదు. శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలుసు. నేను ఈ రోజున సాయి హాస్పిటల్లో, రాజమండ్రిలోని సాయి హాస్పిటల్లో ఉన్నాను నేను ఇప్పుడు. సో నాకు గోకవరంలో ఉండగా నాకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. దళిత నాయకుడు అంటే వరసాల ప్రసాదు అనే వ్యక్తి నాకు నాకు తోడుగా ఉంటూ భారతీయ జనతా పార్టీ నాతో పాటు ఉంటూ నడుస్తున్నారు. ఆయన ఆయన ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే, తేజ దొర, ఇంటి పేరు ఏంటయ్యా, మడి మడి తేజ దొర అనే వ్యక్తి ఆయన కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి కారు మొత్తం పాడైపోయింది, మా పోయింది. తర్వాత ఆయన ఆయనకి కూడా మూడు చోట్ల బ్రేక్ అయింది, హిప్ ఒకటి, తర్వాత లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ఒకటి, ఇంకోటి మొత్తం బ్రేక్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నాడు. ఆయన చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నాడు. దాదాపుగా ఆయనకి కూడా ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత వెంటనే మళ్ళీ నాకు నిన్న ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే, గుమ్మడిదొడ్డి నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను గుమ్మడిదొడ్డి గుమ్మడి కోటి అమ్మ కోటి గ్రామం నుంచి, కోటి గ్రామ కోటికేశ్వరం కోటికేశ్వరం గ్రామం నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను, వాళ్ళ మిస్సెస్ కూడా ఇక్కడే ఉంది. ఈరుళ్ళ నీ పేరమ్మ, నీ పేరు మరియా మరియా వీళ్ళు నా దగ్గరికి వచ్చారంటే నేను లేఅవుట్లో ఉన్నారు. నాకు వేరే పని మీద ఉండి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళడం వల్ల నేను కనిపించలేదు వాళ్ళకి. సో వాడు కూడా వచ్చారు. అతని పరిస్థితి ఏంటంటే, అతను బైక్ నుంచి వస్తున్నాడమ్మా, అతను బైక్ నుంచి వస్తుంటే పడిపోతే కారు ఆయన కాళ్ళ నుంచి వెళ్ళిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయాయంట. అయితే దానికి ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్కి అలాగే అతనికి ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి కూడా కాళ్ళు తీసేయమని చెప్పారంట. అయితే కాళ్ళు తీయకుండా ఉంటే ఏమాత్రం ఖర్చు పెడితే ఎలా అవుతుంది చెప్పంటే, దాదాపు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ కాళ్ళు తీయకుండా ప్లాస్టిక్ సర్జరీ ద్వారా ఆర్థోపెడిక్ ద్వారా వర్కౌట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు సాయి హాస్పిటల్లో. ఈ రెండు విషయాలు తెలిసిన తర్వాత మార్నింగ్ వచ్చి ఇద్దరు పేషెంట్లు చూడ, ఒక పేషెంట్ చూడ, తేజాదోరని చూశాను, ఐసీయూలో ఉన్నాడు. మనకి ఈరుళ్ళ రమేష్ అనే అతన్ని హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లారు. సో ఇంత తీ ఇంత తీవ్రమైన విషయాల్లో ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయనేది నాకు తెలియదు. కానీ అంటే నాకు వాళ్ళకి ప్రభుత్వాలు ఏమంది ఏ విధంగా అనేది నేను ఎందుకు చెప్తానంటే, వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళకి ఏ రకంగా సపోర్ట్ వస్తుందో, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ విధంగా సహాయం ఉంటుందో నాకు తెలియదు. నేను ఇంకా దాని గురించి ఎంక్వైరీ చేయాలి. వెంటనే నా వైపు బాధ్యతగా సో నేను గోకవరం గ్రామం నుంచి నేను భారతీయ జనతా పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ అలాగే నేను ఈ కార్యక్రమాలు చేస్తూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకంగా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. దాదాపు ఇప్పటి వరకు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తూ గుళ్ళకి, గోపురాలకి, అలాగే ఆడపడుచులు బంగారం ఇవ్వడం కానీ, పట్టు చీరలు ఇవ్వడం కానీ, రెండు వందల కుటుంబాలకి ఫ్రీగా రైస్ ఇవ్వడం కానీ, ప్రతి నెల ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వైద్య సహాయానికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాను. సో నా వంతు బాధ్యతగా ఇక్కడ రాజమండ్రికి వచ్చి సాయి హాస్పిటల్లో రాజమండ్రికి వచ్చి ఇద్దరికీ కూడా చెరుకు లక్ష రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది. ఈ లక్ష రూపాయలతోటి వాళ్ళకు కొంచెం ఇమీడియట్ రిలీఫ్ అవడమే కాకుండా సాయి హాస్పిటల్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేదు. దళితులందరూ కలిసి కోటి కోటి కోటిలోని గుమ్మలదొడ్లో కూడా దళితులందరూ కలిసి చందాలు వేసుకుని ఒక లక్ష రూపాయలు పోగు చేసుకుని ముందు ఇమీడియట్గా జాయిన్ చేశారట. నాకు వెంటనే తెలిసింది. నేను వచ్చి ఒక లక్ష రూపాయలు నేను ఇమీడియట్గా వాళ్ళకి చెక్ రూపంలో ఇవ్వడం జరిగింది సాయి హాస్పిటల్కి. అలాగే వరసాల ప్రసాద్ గారు సంబంధించిన తేజ ద్వారా కూడా ఒక లక్ష రూపాయల విరాళం ఇప్పుడు చెక్ ద్వారా అందజేయడం జరిగింది. సో నా వంతు బాధ్యతగా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో నేను పనిచేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటే హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులది. ముఖ్యంగా దళితులకు నేను ఎక్కువ సేవ చేయడం జరుగుతుంది. నేను అన్ని చోట్ల కూడా గోకవరంలో కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ దళితులు ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి సేవ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు వాళ్ళకి సహాయం అందజేయడం సహాయం అందజేయడం జరిగింది, ఈ రెండు లక్షల రూపాయలు. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
ఉన్నాము. అప్పుడు మమ్మల్ని ఆదుకున్నారు అయ్యగారు.
మేము ఇలా కష్టాల్లో ఉన్నామండి. కష్టాల్లో ఉంటే మరి అయ్యగారి దగ్గరికి వెళ్ళామండి మేము. అయ్యగారు మమ్మల్ని ఆదుకున్నాడు. మరియు ఇవాళ వచ్చి మాకు లక్ష రూపాయలు ఇచ్చారండి. దేవుడే మాకు ఇచ్చినట్టు అయ్యింది. అయ్యగారు చాలా సహాయం చేశారు. కానీ మా అల్లుడైతే బతకడు అనుకున్నానండి నేనైతే. చాలా అందరికందరూ సందాలు వేసుకుని అందరు తలకు పదివేలు వేసుకుని ఆపరేషన్ చేశారండి. అలాగా అయ్యగారి దగ్గరికి వెళ్తే ఇలాగా ఇలాగ అయ్యగారు మా బాధలన్నీ చెప్పుకుంటే అయ్యగారు సహాయం చేశారండి. మరి మా బాధలు చాలా ఆదుకున్నాడు. ప్రతి వాళ్ళకి సహాయం చేస్తున్నారు అయ్యగారు. అందరూ చెప్పారండి పలానా దగ్గరికి వెళ్ళమని. అంతే అయ్యగారి దగ్గరికి వెళ్ళామండి మేము. వెళ్తే ఇలాగ ఇవాళ వచ్చి లక్ష రూపాయలు ఇచ్చారండి, మాకు చెక్ ఇచ్చారండి అయ్యగారు. అయ్యగారికి వందనాలండి.
లేదులేమ్మా, ఇది మన బాధ్యత.
ఇక్కడికి మా మా అవసరం చూసి మమ్మల్ని ఇక్కడ మా దగ్గరగా వచ్చినందుకు చాలా కృతజ్ఞత సార్. మాకు మాకు మా బ్రదర్కి యాక్సిడెంట్ అయిందండి, కార్ యాక్సిడెంట్ అయింది.
ఏం జరిగిందో చెప్పయ్యా. ఎక్కడైంది యాక్సిడెంట్ చెప్పు.
రంపచోడవరం గ్రామంలో అయింది. టూ డేస్ అవుతుంది. కాలు చెయ్యి ఇరిగిపోయింది. స్టమక్ సర్జరీ చేశారండి, నిన్న రాత్రి చేశారు. ఒక అరవై వేలు దాకా అయింది. తర్వాత మళ్ళీ ఇవాళ ఒక అరవై వేలు అయింది, లక్ష ఇరవై వేల వరకు అయింది. తర్వాత మాకు మా ఆపద చూసి సార్ వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు.
ఇంకా టూ ఆపరేషన్స్ ఉన్నాయి మీకు.
ఇంకా రెండు ఆపరేషన్లు ఉన్నాయండి. ఆపరేషన్ కూడా సారే చూస్తానని అన్నారు. మాకు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు సార్ విరాళంగా ఇచ్చారు మాకు. మమ్మల్ని ఆదుకున్నందుకు చాలా thanks sir.